గిరిజనులపై దాడి చేసి వారిపై పెట్టిన తప్పుడు కేసులను ఎత్తివేయాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివాసీ గిరిజన సంఘం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఇనుమూరు గిరిజనులపై దాడులను ఖండించాలని, తప్పుడు కేసులు ఎత్తివేయాలని, గిరిజన భూ సమస్యల పరిష్కారం చేయాలి అంటూ jangareddigudem రెవెన్యూ డివిజనల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు గిరిజన సంఘం జిల్లా నాయకులు మోడియం నాగమణి అధ్యక్షత వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఇనుమూరు గ్రామంలో మొత్తంగా యాభై ఏడు గిరిజన కుటుంబాల వారు సాగు చేసుకుంటున్న మొక్కజొన్న పంటను నాశనం చేయడంతో పాటు గిరిజన మహిళలపై విచక్షణ రహితంగా దాడి చేసిన పోలీస్, రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏజెన్సీ ప్రాంతాలలో గిరిజనులకు వ్యతిరేకంగా వ్యవహరించిన తహసీల్దార్, ఎస్ఐలను సస్పెండ్ చేయాలని తెలిపారు. గిరిజన చట్టాలను ఉల్లంఘిస్తూ గిరిజనులపై దాడులు జరుగుతున్నాయి అంటే ప్రభుత్వమే ఈ దాడులను ప్రోత్సహిస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు. మరోపక్క ప్రజల పక్షాన నిలబడుతున్న వారిపై తప్పుడు కేసులు బనాయించడం దుర్మార్గపు చర్య అని అన్నారు. గిరిజనులపై దాడికి వచ్చిన రెవెన్యూ అధికారులు, పోలీసులు గిరిజన చట్టాలు చదువుకుని వచ్చారా లేకపోతే కాసులు ఇచ్చి గిరిజనేతరులకు అండగా ఉండేందుకు వచ్చారో అర్థం కావడం లేదని అన్నారు. పంటలను ధ్వంసం చేసి గిరిజనులు, గిరిజన మహిళలపై దాడికి పూనుకున్న పోలీసులు, రెవెన్యూ అధికారులపై తగు చర్యలు తీసుకోమని, ధ్వంసమైన పంటకు గిరిజనులకు నష్టపరిహారం చెల్లించాలని, తప్పుడు కేసులు ఎత్తివేయాలని, దాడికి పాల్పడ్డ తహసీల్దార్, ఎస్ఐ భూస్వాములపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇనుమూరు ఏజెన్సీ ప్రాంత గిరిజన భూ సమస్యలు పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు. సుదీర్ఘ కాలం నుండి బుట్టాయిగూడెం మండలం అంతర్వేదిగూడెం రెవెన్యూలో ఇనుమూరు గ్రామంలో దీర్ఘకాలంగా గిరిజనులు సాగు చేసుకుంటున్న భూములలో ఈ నెల ఇరవై మూడవ తేదీన గిరిజనేతర భూస్వాములకు అనుగుణంగా పోలీసులు, మండల రెవెన్యూ అధికారులు గిరిజనులు వేసిన మొక్కజొన్న పంటను భూస్వాములు దౌర్జన్యంగా ధ్వంసం చేశారని అన్నారు. అడ్డు వచ్చిన గిరిజనులపై పోలీసులు, రెవెన్యూ అధికారులు విచక్షణ రహితంగా దాడి చేసి చివరికి గిరిజన మహిళలపై కూడా మగ పోలీసులే దాడి చేసి కొట్టారని అన్నారు. ఈ భూముల సమస్యపై హైకోర్టులో కేసు నమోదై ఉన్నదని గుర్తు చేశారు. ఏజెన్సీ భూ సమస్యలలో పోలీసులు జోక్యం చేసుకోకూడదని జీవో నెంబర్ ఉన్నా పోలీసులు జోక్యం సరైంది కాదని అన్నారు. ప్రభుత్వ జీవోకు విరుద్ధంగా పోలీసులు ఏజెన్సీ భూ సమస్యల్లో జోక్యం చేసుకుని గిరిజనులు, పేదలపై నిర్బంధాన్ని ప్రయోగించి దాడులు చేస్తున్నారని అన్నారు. ఏజెన్సీ ప్రాంతంలో ప్రభుత్వం, పోలీసులు, రెవెన్యూ అధికారులు గిరిజనుల పట్ల తీవ్ర వివక్ష చూపుతున్నారని తెలిపారు. ఇందుకు పోలవరం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్లలో గిరిజనులపై దాడులు చేసినప్పుడు భూస్వాములపై ఒక్క కేసు కూడా నమోదు కాలేదని, కానీ ఆ మూడు స్టేషన్లు గిరిజనులపై వందలాది కేసులు నమోదయ్యాయని అన్నారు. ఈ దాడులపై నిలదీస్తున్న గిరిజనులు, గిరిజనుల నాయకులపై తెల్లం రామకృష్ణ, పోలోజు నాగేశ్వరరావు తదితరులపై హత్యాయత్నం, దోపిడీ, దొంగతనం వంటి తప్పుడు కేసులతో పాటు పీడీ యాక్ట్ సైతం బనాయిస్తామని భయపెడుతున్నారు.
ఏజెన్సీ భూ చట్టాలు అమలు చేయాలని ఏజెన్సీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి కుంజా రామారావు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పివి రామకృష్ణలు డిమాండ్ చేశారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షురాలు తామా ముత్యాలమ్మ, గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కారం భాస్కర్, మడకం సుధారాణి, బొరగం భూచంద్రరావు, చుండ్రు బుల్లెమ్మ, తెల్లం దుర్గారావు, గుండె గంగరాజు, తెల్లం శంకరుడు, రైతు సంఘం జిల్లా నాయకులు ఎస్ సీతారామయ్య, వెట్టి వీరయ్య, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి జి సూర్యకిరణ్, జిల్లా నాయకులు ఎం జీవరత్నం, వెంకట్రావు, కారం నాగదుర్గ, యాగాటి సీతమ్మ, మడివి చలపతిరావు, ఏజెన్సీ గిరిజన సంఘం జిల్లా నాయకులు సవలం రాంబాబు, గిరిజన జ్యోతి జిల్లా అధ్యక్షులు కూరం సత్యనారాయణ నాయకత్వం వహించారు. భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.